విఠల్ గారు, ఇక్కడ ఇది ఒక పక్క మీరు పెట్టిన కేసు సిబిఐ విచారణ జరిపింది, ఈడీ విచారణ జరిపింది, ఎంక్వైరీలు చేశారు, నెలల తరబడి పత్రిక బీజేపీ నాయకులంతా ధూమ్ధామని మాట్లాడారు, ఇదంతా జరిగింది నెలల తరబడి. ఈ మార్చిలో అరెస్ట్ చేయడం కాదు, అంతకు ముందు నుంచే చాలా కొన్ని నెలలుగా రిపీటెడ్గా జరిగింది, ఎలిగేషన్స్ చేశారు. తీరా ఇవాళ సుప్రీంకోర్టు ముందుకు వచ్చేసరికి సరే డిలే ఎందుకు అవుతుందంటే మనం చూస్తా ఉన్నాం, అరెస్ట్ చేయగానే మాకు కొద్ది టైం కావాలంటారు, కింద కోర్టుకు వెళ్తుంది, అక్కడి నుంచి హైకోర్టు. ఇప్పుడు పుల్లారావు గారు చెప్పారు, ఈ ముందుకే వెనక్కి తిరగటంలో ప్రాసెస్లో వాళ్ళది ఏమీ లేకపోయినా కూడా నెలల తరబడి కా కాలయాపన అవుతుంది. మనకి గత సీజే గారు చెప్పారు, bail is a routine, jail is an exception అని. ఇవాళ అది కాకుండా అసలు వీలైనంత అంటే ఏ నేను ఈ మధ్య కాలంలో విఠల్ గారు ఏ కేసులో కూడా విచారణ పూర్తయినా వాళ్ళకి బెయిల్ రాకుండా ఉండటం కోసమే సిబిఐ ఈడీలు ప్రయత్నం చేస్తా ఉంది. దీని వెనకాల ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. కానీ ఈ కేసులో ఇవాళ ఎలాంటి ఆధారాలు లేవు, వాళ్ళ అప్రూవర్స్ ఇది తప్పని సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. చాలా అసహనం వ్యక్తం చేసింది ఒక మాటలో చెప్పాలంటే సిబిఐ ఈడీ మీద. మీ నాయకులేమో ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ సమిష్టి విజయం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక లాయర్ గారు కేసు వాదిస్తే వాళ్ళిద్దరు కలిపేస్తారా? మరి ఈ కేసులో కేజ్రీవాల్ గారికి ఎందుకు బెయిల్ రాలేదు? రాకుండా ఈడీ బెయిల్ ఇస్తుందని కానీ సిబిఐ ఇంకొక కేసు ఎందుకు వేసింది? దీనిలో కక్ష సాధింపు లేదంటే ఏం చెప్తారు?
సార్, మీకు అక్కడ ఉన్నటువంటి ప్యానల్ మెంబర్స్ పుల్లారావు గారికి, పెద్దలు రాకేష్ గారికి, మారుతిరాయ్కి అందరికి గుడ్ ఈవినింగ్ తెలియజేస్తూ, ఇంతకుముందు రాకేష్ గారు చెప్పినట్టుగా అసలు ఎక్కడ కూడా గవర్నమెంట్ కి నష్టం జరగలేదు, ఇది రాజకీయ కక్షతోటి పెట్టినట్టు అనేది ఈ కేసుని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
యా
సుప్రీంకోర్టు మనం డీటెయిల్ గా చదవాలి సార్. అసలు సుప్రీంకోర్టు మనం మనం చర్చించుకుంటున్న వాదన నిజ నిజమైతే కోర్టే కేసే కొట్టేయాలి. సుప్రీంకోర్టు అసలు కేసును కొట్టేసి బెయిల్ ఇవ్వాలి. కేవలం బెయిల్ మాత్రమే వచ్చింది. అది రౌత్ అవెన్యూ కేసులో కింది కోర్టులో జరుగుతా ఉంది ప్రొసీడింగ్స్. దానికి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లు వేశారు, నాలుగు వందల తొంభై నాలుగు మంది whatever it may be evidences సేకరిస్తారు. అది ఇంకా టూ ఇయర్స్ జరుగుతుందా, త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ మనం we don't know sir. కాకపోతే ఏంటంటే ఇది రాజకీయ కక్షతో కూడుకున్నది అనేది చాలా పచ్చి అబద్ధం. ఎందుకంటే అక్కడ ఢిల్లీకి ఢిల్లీలో గవర్నమెంట్ కి గవర్నమెంట్ ఎక్స్చెకర్ కి నష్టం జరిగిందని అక్కడ ఉన్నటువంటి governor first of all chief secretary Delhi chief secretary గారు ఐడెంటిఫై చేసి ఆదాయం తగ్గింది లిక్కర్ పాలసీ ద్వారా, గతంలో ఉన్న పాలసీలో ఇన్కమ్ పెరిగింది, కొత్త పాలసీ ఇన్కమ్ పెరుగుతుందని చెప్పి పాలసీ తీసుకొస్తే రాత్రి మూడు గంటల వరకు కూడా షాప్స్ ఓపెన్ ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ రావాల్సిన రెవెన్యూ తగ్గింది అనేది.
నేను విఠల్ గారు దయచేసి మనం కేసుని కేసులో ఇందులో స్కామ్ ఉందా లేదా నా చర్చ కాదు. నా చర్చల్లా బెయిల్ విషయంలోనే నేను మాట్లాడుతున్నాను. కోర్టు మీరు చెప్పారు నాలుగు వందల తొంభై, ఒక్క నిమిషం, నాలుగు వందల తొంభై ఎవిడెన్స్ కలెక్ట్ చేశారని.
నేను నేను అదే చెప్పబోతున్నాను.
మరి అదే సిబిఐ ఈడీ కోర్టు ముందు ఇవిగోండి ఎవిడెన్స్ అని చూపించవచ్చు కదా, బెయిల్ రాకుండా ఆపొచ్చు కదా, ఎందుకు ఆపలేకపోయారు?
రైట్ సార్ సార్ ఇప్పుడు ఒక్క నిమిషం సార్, సుప్రీం కోర్టులో కేసు నడవట్లేదు. First of all we have to understand it. Rouse Avenue కేసులో కింద ప్రాథమికంగా అక్కడ జరుగుతుంది కేసు, అక్కడ ఉంది.
అవును
హైకోర్టు బెయిల్ నిరాకరించింది కాబట్టి సుప్రీంకోర్టులో అప్రోచ్ అయ్యారు.
అవును
సుప్రీంకోర్టులో ఆల్రెడీ మీరు ఛార్జ్ షీట్ వేసినాక ఎందుకు ఇంకా తనని అరెస్ట్ ఇంకా మీ కస్టడీలో ఉంచుకుంటారని కొంత అసహనం వ్యక్తం చేసి బెయిల్, సహజంగా బెయిల్ ఏం చేస్తారు సార్, ఛార్జ్ షీట్ వేసేంత వరకు బెయిల్ ఇవ్వరు. It's it's given lower courts లో కూడా ఛార్జ్ షీట్ వేసిన తర్వాత బెయిల్ ఆపడానికి వీలేదు. సిసోడియా కూడా అట్లనే వచ్చింది, సిసోడియా కూడా ఆ రకంగా బెయిల్ వచ్చింది. సిసోడియాకి రాగలిగింది, సిసోడియా వచ్చిన రోజు అనుకున్నారు అందరూ ఇవాళ కవితకు కూడా బెయిల్ వస్తుందని. సో నేను చెప్పేది ఏంటంటే ఇది ఈ మాకు
కాదు సార్, అంటే ఇక్కడ విఠల్ గారు మీకు కూడా లీగల్ ప్రొసీజర్స్ తెలుసు, మీరు కూడా ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళు.
yes
ఒక ఛార్జ్ షీట్ బదులు ఇంకొక ఛార్జ్ షీటు, అనుబంధ ఛార్జ్ షీటు వేసుకుంటూ సిసోడియా దాదాపు పదిహేడు పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నాడు ఈ కేసుకి సంబంధించి. కవిత గారు ఇంకా ఐదారు నెలలే ఉన్నారు.
exactly
అంటే దీన్ని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు.
sir
అలాగే పని ఇక్కడ ఛార్జ్ షీట్ అయిపోయిన తర్వాత కూడా ఎందుకు C B I E D okay you can give bail అని చెప్పి ఎందుకు అనరు? ఎలాగూ జడ్జి ఆ మాట వాళ్ళు అన్నట్టు రాలేదు కదా, కావాలి మాకు ఇంకా.
ఇవాళ అన్నారు కాబట్టి వచ్చింది కదా సార్. లేదు లేదు మీరు చూడండి, అంటే జడ్జి లెజిటిమేట్ వాళ్ళు వారు నో ఆబ్జెక్ట్ అంటే అగెనెస్ట్ చేయలేదు బెయిల్కి, బెయిల్కు వ్యతిరేకించలేదు.
ఓకే
ఎస్ మేము ఛార్జ్ షీట్ వేసారంటే వేసినామన్నారు, మీ ప్రొసీడింగ్స్ ఎవిడెన్స్ ప్రొసీడింగ్ అయిపోయిందా అయిపోయిందమన్నారు.
ఓకే
సుప్రీంకోర్టు జడ్జి ఒక నిర్ణయం తీసుకుంది, రిలీజ్ చేసింది. సో ఇలా దీనికి బీజేపీకి ఏం సంబంధము, సెంట్రల్ గవర్నమెంట్కి ఏం సంబంధము? కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు
ఒక్కటే ఒక్కటే పాయింట్ అడుగుతున్నాను సార్. ఇదే సిబిఐ ఈడీ ఇవాళ రౌజ్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్ కేసు కూడా విచారణ జరిగింది, అక్కడ bail ఇవ్వలేదు.
right
ఎందుకని ఇవ్వలేదు? అక్కడ మరి ఛార్జ్ షీట్లు మొత్తం కేసుకు సంబంధించి ఉంటాయి కానీ individual సంబంధించి ఉండవు కదా sir.
there may be there may be there sir Srinivas sir, there may be is a chief minister of that Delhi state. ఆయన పాలసీని ఎవాల్వ్ చేసిన వాడిలో తను ముఖ్యుడు, దానికి డిప్యూటీ సీఎం గా ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రి ఉన్నాడు. సో వారికి మీద సీరియస్ అలిగేషన్స్ ఉండొచ్చు, వారిపైన ఇంకా ఛార్జ్ షీట్ మొత్తం కంప్లీట్ కాకపోవచ్చు.
ఓకే
ఈమె ఇక్కడ ఇక్కడ కవిత గారి మీద ఉన్న ఆరోపణలు ఏంటి? ముడుపులు ఇచ్చారు, హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చారన్న ఆరోపణల కారణంగానే ఇదంతా కేసు నడిచింది. సో దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అనేది లోయర్ కోర్టులో జరుగుతాయి, రౌత్ కేసులో జరుగుతాయి. ఇది కోర్టు ప్రొసీడింగ్స్ కి బీజేపీకి సెంట్రల్ గవర్నమెంట్ కి ఎలాంటి సంబంధం ఉంటుంది సార్?
ఓకే
మా బండి సంజయ్ గారు ఏం మాట్లాడారు? మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధ ఇవాళ రాజ్యసభ మెంబర్ అయ్యిండు తను సింఘ్వి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లాయర్ సుప్రీం కోర్టులో కవిత తరపున కొట్లాడింది కాబట్టి బెయిల్ వచ్చిందని చెప్పారు.
ఓకే ఇస్తాను పుల్లారావు గారు, ఇస్తాను మీకు.
సరే, లాయర్లు ఫీజు తీసుకుంటారు, లాయర్లు అనే వాళ్ళు ఫీజులు తీసుకుంటారు, ఏ పార్టీకైనా దాన్ని వాదిస్తుంది, వేరే ఉండదు.
ఓకే ఒక సెకండ్. వాదిస్తారు మరి అది.
బట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ అని తను ఎస్టాబ్లిష్ చేశాడు. మరి మమ్మల్ని అడుగుతున్నారు కదా, ఇదే కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, బీజేపీ బీఆర్ఎస్ ఇప్పుడు బీజేపీ బెయిల్ ఇప్పించింది అంటారు.
ఓకే ఓకే
బీజేపీకి అసలు బెయిల్కి ఏం సంబంధం సార్? సుప్రీంకోర్టు ప్రొసీడింగ్స్ బీజేపీకి ఏం సంబంధం?
ఓకే ఓకే
అవి ఇండిపెండెంట్ అటానమస్ ఒక ఆర్గనైజేషన్స్, ఈడీ కానీ సిబిఐ.
సుప్రీంకోర్టు proceeding సంబంధం లేదు. సిబిఐ ఈడీ కేంద్రం ఎలా చెప్తే అలా. ఇప్పుడు వాళ్ళు అబ్జెక్షన్ చెప్పకపోవడానికి, అబ్జెక్షన్ రైజ్ చేయకపోవడానికి కారణాలు ఉన్నాయన్నదే question.
That enquiry ఇప్పుడు local sir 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 Srinivas sir, local home home department ఎవరి కంట్రోల్ ఉంటుంది? స్టేట్ గవర్నమెంట్ కదా.
Okay okay
అట్లా సెంట్రల్ లో సిబిఐ ఉంటది. Enquiry agencies answerable to courts, not government.
okay right. ఒకసారి మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.